చాలా మంది పాపం అంటే అనుకుంటారు వ్యభిచారం పాపం అనుకుంటారు. అనగమాక అంటే మీరు ఫీల్ అవ్వమాకండి, తర్వాత చెప్తా అసలైన విషయం. వ్యభిచారం అంటే పాపం అనుకుంటారు, దొంగతనం అంటే పాపం అనుకుంటారు, నరహత్యలో అంటే పాపం అనుకుంటారు, ప్రియులరా అబద్ధములాడితే పాపం అనుకుంటారు, ఇంకా చెప్పాలంటే పొరుగువానిని దాన్ని ఆశించటం అంటే పాపం అనుకుంటారు. ఇవన్నీ పాపాలు కాదు. ఎందుకు అనంటే వీటన్నిటికంటే ముందు ఒక పాపం ఉంది, అదే అసలైన పాపము. అది ఏంటి అనంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆది కాండములో మనము చూస్తే ప్రియులరా, అవ్వ ఆదాముకి దేవుడు ఒక ఆజ్ఞనిచ్చాడు. ఆజ్ఞను ఎప్పుడైతే వారు మీరారో వారి జీవితంలోకి ఏం ప్రవేశించింది? పాపము ప్రవేశించింది. ఆ ఆజ్ఞ అతిక్రమము ద్వారా పాపము ప్రవేశించి వ్యభిచారం అనే పాపము చేయడానికి దారి తీసింది. అర్థమైందా? దొంగతనం అనే పాపము చేయడానికి దారి తీసింది. నరహత్య అనేటటువంటి పాపము చేయడానికి దారి తీసింది. త్రాగుబోతుతనం అనేటటువంటి పాపములోకి వెళ్ళడానికి, అబద్ధములాడడానికి, పొరుగు దానిని ఆశించడానికి ప్రియులరా దారి తీసింది. అందుకే నేను అంటాను, వ్యభిచారము కన్నా, నరహత్య కన్నా, అబద్ధములాడుట కంటే, పొరుగువాని దానిని ఆశించుట కంటే ముఖ్యముగా ప్రధానమైన పాపము ఏంటి అని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. అర్థమవుతుందా? అయితే ఆజ్ఞ అంటే ఏంటి? ఆజ్ఞ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? శబ్దయంత్రముల ద్వారా వింటున్నావేమో నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇదిగో ఈరోజు ఆజ్ఞ ఏంటో నీకు తెలియాలి. ఈ ఆజ్ఞని ప్రతి ఒక్కరు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రియులరా గ్రహించాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపము. అసలు ఆజ్ఞ అంటే ఏంటనంటే చూడండి.